సో మానవ సమాజంలో ముఖ్యంగా మనకు అవసరమైంది ఏంటి అంటే ప్రేమ అన్నమాట. ఆ ప్రేమ అన్నటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే ఆ ప్రేమ స్వరూపుడైన భగవంతుడు ఆయన ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనం అనుసరించినప్పుడు ప్రేమ వస్తుంది. భగవద్గీతలో ఒక శ్లోకంలో భగవంతుడు చెప్తాడు, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీచైవ స్వపాకే చ పండితా సమదర్శిన. యథార్థ జ్ఞానం ఎవడైతే కలిగి ఉంటాడో బ్రాహ్మణుణ్ణి, గోవుని, ఏనుగుని, శునకాన్ని, శునక మాంసము తినే చండాలుణ్ణి అందరినీ సమదృష్టితో చూస్తాడు. మరి ఆ యథార్థ జ్ఞానం ఏంటి అంటే ఆత్మజ్ఞానం. నేను ఆత్మస్వరూపుణ్ణి, అందరూ ఆత్మస్వరూపులు. నాకు నివసించడానికి ఎంతైతే అర్హత ఉందో ప్రతి ఒక్కరికి అదే అర్హత ఉంది. ఇది యథార్థ జ్ఞానం. ఆ జ్ఞానం ఉన్నంత వరకు ఈ సమాజంలో ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే మనం దాన్ని నిర్లక్ష్యం చేశామో ఇప్పుడు ప్రేమ లేదు. రోజంతా కష్టపడి భర్త ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసుకొని ఏమే కాఫీ అంటాడు. ఆమె కాఫీ కప్పు తెచ్చే లోపల టీవీలో కళ్యాణ్ జ్యువెలర్స్ అడ్వర్టైజ్మెంట్ వచ్చిందనమాట. ఏమండి ఈ నెక్లెస్ ప్యాటర్న్ భలే ఉందండి అంటది. వీడి గొంతులో వెలక్కాయ పడుతుంది వీడికి. మొన్నే కదే తీసిచ్చాను అంటాడు. కప్పు కొంచెం వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు వీడికి ఒకటి సాక్షాత్కారం కలుగుతుంది, నేనేదో కమిట్ అవ్వకపోతే గొంతు కూడా తడవదు అని చెప్పి చెప్పి కమిట్ అయితే అవుతాడు. కానీ చాలా ఈఎంఐలు ఉన్నాయి, మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు అనమాట. నేనేదో రిలాక్స్ అవుదామని టీవీ పెడితే పరిస్థితి అయిపోయింది. మనసులో వాడు ఏమనుకుంటాడంటే నా మీద ఏం ఇంట్రెస్ట్ ఉంది, జ్యువెలరీ మీద ఉంది కానీ కప్పు చూడు వెనక్కి వెళ్ళిపోయింది అనుకోడా లోపల. కానీ ఇంతకు ముందు రోజుల్లో ఏంటి అంటే వ్యక్తుల మధ్యలో ప్రేమ అంటే నిర్వచనం శాస్త్రాల్లో ఏమిస్తారంటే ప్రతిఫలాన్ని ఆశించకుండా ఒకరినొకరు సేవించుకునేదాన్ని ప్రేమ అంటారు. ఈరోజు ఆ ప్రేమ లేదు. అందుకనే మనుషుల్లో పూర్ణమైనటువంటి సంతుష్టి లేనటువంటి జీవితాలు గడుపుతూ ఉన్నారు జీవితాలు గడుపుతూ ఉన్నారు. ఇంతకుముందు విజయానికి రహస్యం ఏంటి అంటే వ్యక్తుల్లో ఆధ్యాత్మికత ఉండడం వల్ల ప్రేమ ఉండింది.